మధ్యతరగతి కుటుంబాలకు ఒక నివాసం ఉండాలనే ఒక ఆలోచనతో టిడ్కో అనే ఒక సంస్థ ద్వారా ఇల్లు కట్టించి ప్రొద్దుటూరులో అన్ని కులాల మతాల వారికి అందరికీ కూడా టిడ్కో ఇల్లు ఇవ్వాలని, ఆ టిడ్కో ఇళ్లకు 1, 2, 3 క్లాసిఫికేషన్ పెట్టి వాళ్ళు 2-3 రకాల డబ్బులు వాళ్ళకు కట్టి 25,000, 35,000 ఈ మాదిరిగా డబ్బులు కట్టి వాళ్ళకందరికీ ఇల్లు ఇవ్వాలనే ఒక మంచి ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో టిడ్కో ఇళ్లను 2018లో మొదలు పెట్టడం జరిగింది. అప్పటి వరకు దానికి స్థలం లేని కారణంగా ఎక్కడో రామేశ్వరం దిక్కు కట్టాలా టిడ్కో ఇల్లు అంటే అక్కడ నివాసాలకు యోగ్యంగా లేదనే ఉద్దేశంతో మరి ఇక్కడ అప్రిల్ పార్కు తీసిన భూమిలో 44 ఎకరాలు మున్సిపాలిటీకి ఇవ్వడం జరిగింది. ఆ మున్సిపాలిటీ వాళ్ళు టిడ్కో వాళ్ళకు సంస్థకి ఇచ్చినారు. ఆ సంస్థ ద్వారా ఇల్లు మొదలుపెట్టి ప్రొద్దుటూరికి 4176 ఇళ్ళు ఫేజ్ 1 కింద 2016, ఫేజ్ 2 కింద 2160, మొత్తం 4176 ఇళ్ళు టిడ్కో ద్వారా ఇల్లు కట్టి మామూలు మధ్యతరగతి ప్రజలకి ఇవ్వాలనే ఒక ఆలోచనతో అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం పనులు చేపట్టడం జరిగింది. దాంట్లో 144 పూర్తి అయినాయి. ఇంకా పూర్తి కావాల్సిన బ్లాక్స్ అన్నీ ఉన్నాయి. పూర్తి కావాల్సినవి 4032 బ్లాక్స్ ఉన్నాయి. వాటంటిని కూడా పునాదులు వేసినారు. ఏ ఒక్కటి కూడా ఖాళీ లేకుండా అన్ని పునాదులు వేయడం జరిగింది. అయితే అంతలోనే ప్రభుత్వం మారిపోయిన తర్వాత టిడ్కో ఇళ్ళని ఆపమని చెప్పినారు. అయితే ఇది రాష్ట్రంలోనే ఒక దుర్మార్గ పరిస్థితి ఉంది. ఏముంది అంటే ఏ ప్రభుత్వాలు కొన్ని పనులను చేపట్టి చేస్తూ ఉండబడినప్పటికీ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు ఆ పనులను కొనసాగిస్తాయి, ఎవరు కూడా నిలిపేయరు. ఎందుకంటే అప్పటికే దాని మీద కొంత ప్రభుత్వం డబ్బులకు వ్యయం చేసి ఉంటుంది కాబట్టి ఆ వ్యయం అనేది పూర్తి చేస్తే అది ఒక పని నిలబడిపోతుందనే ఒక మంచి ఉద్దేశంతో ఏ ప్రభుత్వం వచ్చినా కూడా పనులు కొనసాగిస్తారు. మన ఈ దుర్మార్గమైన జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ఆపేసినాడు. పోలవరం ఆపేసినాడు, ప్రజావేదికను కూలగొట్టేసినాడు, ఇవన్నీ ఆపేసినాడు. ఇంకా ఏ ఒక్క ప్రాజెక్టు కూడా ఒక గంప మన్ను వేసింది లేదు, ఒక రాయి పెట్టింది లేదు, అన్నీ నిలిపేసినాడు. గత ప్రభుత్వాల్లో జరుగుతూ ఉన్న వాళ్ళ తండ్రి కాలంలో జరుగుతూ ఉండబడిన వాటి నుంచి ఉండబడేటని కూడా ఆపేయడం జరిగింది. తర్వాత మళ్ళీ ఇది ఆపేసిన తర్వాత దానిని అన్నమయ్య అర్బన్ డెవలప్మెంట్ అథారిటీకి మార్చేసినారు.
ఇది మామూలుగా మధ్యతరగతి నుంచి చిన్న ప్రజల వరకు, పేదవారి వరకు నివాస యోగ్యం అనుగుణంగా ప్రభుత్వం టిడ్కో వారు ఒక ఇల్లు కట్టి, ఒక అత్యంత ఆధునికమైన పద్ధతుల్లో ఇల్లు కట్టి ఈ పేదల నుంచి మధ్యతరగతి వాళ్ళ వరకు ఇవ్వాలనే ప్రయత్నాన్ని ఆపేసినారు. ఇళ్ళ కోసం ప్రజలు కొంత డబ్బులు కూడా కట్టుకోవడం కూడా జరిగింది. ఆ కట్టుకున్న తర్వాత ఇది మళ్ళా జగనన్న స్మార్ట్ సిటీ అని ఎక్కడ ఈ రాష్ట్రంలో అన్నీ జగను జగను జగనే ఉండాలి, ఎక్కడ ఎవరు ఉండకూడదు అనే ఒక ఆలోచనతో ప్రభుత్వానికి డబ్బు అమ్ముకుంటే వస్తుంది కదా, ఒక 200 కోట్ల రూపాయలు ప్రొద్దుటూరు నుంచి ప్రభుత్వానికి డబ్బు వస్తుంది కదా, ఇది అడకతినే ప్రభుత్వం. చంద్రబాబు ఎక్కడ అప్పులు ఎక్కడ దొరికితే అక్కడ తీసుకునే దానికి సిద్ధంగా ఉండే ప్రభుత్వము ఇది జగనన్న స్మార్ట్ సిటీ అని పెట్టి దానికి మార్చి మళ్ళా ఫ్లాట్లు వేలం వేయడం జరిగింది. అంటే ఇంత భారీ స్థాయిలో అత్యంత ఆధునికంగా నిర్మాణం అవుతూ ఉండబోయిన ఇల్లు, టిడ్కో ఇల్లును ఈరోజు భూమి పాలు చేసేసినారు. అన్నీ పడగొట్టడం జరిగింది. ఏదో కొన్ని ఇల్లు ఉన్నాయి ఇంకా తప్పక అన్నీ పడగొట్టడం జరిగింది. ఎందుకు పడగొడతాడు? ఇంత దుర్మార్గమైన పరిస్థితి ఎక్కడన్నా ఉందా? పేదల కోసం కట్టిన ఇళ్లను పడగొట్టే పరిస్థితి ఎక్కడన్నా ఉందా? ఇది ఒక విధ్వంస ప్రభుత్వము, ఒక విధ్వంసుడు జగన్మోహన్ రెడ్డి గారు. తర్వాత మళ్ళీ ఏం జరిగింది? ఆయన టోటల్ ప్లాట్స్ 484 ప్లాట్స్ వేసినారు. 5 సెంట్లు ఒక్కొక్కటి. ఆ 5 సెంట్లను ప్లాట్లు 5 సెంట్లు, 4 సెంట్లు, 3 సెంట్లు అనే ప్లాట్లను పెట్టేసినారు. అది వేలం కూడా జరిగింది. కొంతమంది పాడినారు, కొంతమంది వేయలేరు. అక్కడ మంచి స్థిర నివాసం ఉండేదానికి టిడ్కో ఇల్లు చేసిన నిర్మాణాన్ని పడగొట్టి ధ్వంసం చేసేసి అదే స్థలంలో జగనన్న స్మార్ట్ సిటీ ఏమి, ఇదేం దైవాంశ సంభూతుడా, ఏమన్నా చక్రవర్తి? ఎప్పుడు ఎక్కడ చూసినా పేర్లు, అతని పేర్లు, అతని పేర్లు. మా పాస్బుక్, రైతుల పాస్బుక్ కూడా అతని ఫోటో. ఏంటి దుర్మార్గం ఇది? ఇంత దుర్మార్గమైన ప్రభుత్వము ఆఫ్ఘనిస్తాన్ కంటే అధ్వానంగా ఉంది ప్రభుత్వం పరిస్థితి. అట్లా నిన్నటి దినము ఇప్పటికే దాని మీద ఖర్చు పెట్టిన వ్యయము 44 ఎకరాల 30 సెంట్లు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. దాని మీద ఖర్చు పెట్టి 30 కోట్ల 18 లక్షల రూపాయలు ఖర్చు పెట్టినారు. 30 కోట్ల 18 రూపాయలు ఖర్చు పెట్టి కట్టిన డబ్బును ఈ నిన్నటి దినము ఒక ప్రొక్లైన్ పోయి పెళ్ళగిచ్చేస్తాను. ఇంతలా ఉంది ఫౌండేషన్, ఒక్కొక్క కాంక్రీట్ దిమ్మె మీరు చూసినారో లేదో పోయి చూడండి. ఇంతలా ఉంది, ఇంత భూమంత వెడల్పు ఉంది దిమ్మెను లేపి పారేస్తాను భూమిలో నుంచి.
ఏంటి దుర్మార్గము? ఎవరి డబ్బు ఇది? ఎవరి డబ్బు? ఎవరి డబ్బు? ఎవరిదే? ప్రజలదే ఆ డబ్బు ఇది. ఈ ప్రజల డబ్బును 30 కోట్ల రూపాయల డబ్బును ఈరోజు ప్రొద్దుటూరులో భూమి పాలు చేసేసి నాశనం చేసేసినాం. కొన్ని కొన్ని వేల మందికి నివాస యోగ్యమైన 4176 మందికి నివాస యోగ్యాలు నిర్మిస్తూ ఉంటే దానిని కూలగొట్టేసినాం. ఎందుకు? మీ మీ యొక్క పేరు ప్రతిష్టల కోసం దీన్ని కూలగొట్టడం జరిగింది. అంతేకాకుండా మళ్ళా జగనన్న కాలనీలను ఇచ్చినారు. దాంట్లో ఏదో ఇన్ని వేల ఇళ్ళు కడతామంటున్నారు. ఇన్ని వేల ఇళ్లలో భూమి రైతుల దగ్గర తక్కువ ధర కొనుక్కొని మన ఎమ్మెల్యే గారు జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు పంచుకోవడం జరిగింది. ఉదాహరణకు 15 లక్షలు 20 లక్షలతో భూమి కొంటే వీళ్ళు 40 లక్షలు చెల్లించి డబ్బులు తీసుకున్నారు. ఇది సత్యం. ఎక్కడ కూడా దీంట్లో ఒక తప్పు అనేదానికి అవకాశం లేని పరిస్థితుల్లో మన ఎమ్మెల్యే గారు రైతులతో ఇక్కడ చిన్నశెట్టిపల్లి రోడ్లో, ఇక్కడ మీనాపురము, ఇక్కడ రామేశ్వరం సైడు ఇలా భూములన్నీ ఉంటే అవన్నీ కూడా ప్రభుత్వానికి ఇచ్చి ప్రభుత్వంతో తక్కువ ధరకు రైతుల దగ్గర కొని ప్రభుత్వానికి ఎక్కువ డబ్బు చూపించి వీళ్ళు కోట్ల రూపాయలు సంపాదించుకోవడం జరిగింది మన ఎమ్మెల్యే గారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎంత ఉందో ఏమో నాకు తెలియదు, కానీ కోట్ల రూపాయలు మన ఎమ్మెల్యే గారు సంపాదించుకోవడం జరిగింది. అట్లా సంపాదించుకునే భూమిలో అందరికీ టిడ్కో ఇల్లు తీసుకోవద్దు, అది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఇల్లు అని చెప్పి నేను మన ఎమ్మెల్యే గారు టిడ్కో ఇల్లు ఎవరు తీసుకోవద్దు, నేను 2 సెంట్ల భూమిలో ఇల్లు కట్టించి పట్టాదారు ఇల్లు కట్టించి బిగించు మీకు ఇస్తానని చెప్పినారు. 2 సెంట్లలో ఈ టిడ్కో ఇల్లు తీసుకోకూడదని ప్రచారం చేస్తూ టిడ్కో ఇల్లు ఆగిపోయిన తర్వాత టిడ్కో ఇళ్లను పూర్తిగా పేద మధ్యతరగతికి వచ్చే ఇళ్లను పూర్తిగా ఆగిలేమో రాని అటువంటి దగ్గరికి వచ్చి కొంత తయారై ఒక సంవత్సరం కాలంలో బెనిఫిషరీకి ఇచ్చే సమయంలో దీనిని ఆపేసి దానిని అర్బన్ డెవలప్మెంట్కి ఇచ్చి కూల్చివేయడం జరిగింది. కాబట్టి మళ్ళీ మన ఎమ్మెల్యే గారు ఈ ప్రభుత్వం మేము హౌసింగ్లు ఇచ్చినాం, హౌసింగ్లు ఇచ్చినారని, నీవు ఇచ్చిన ప్రొద్దుటూరు హౌసింగ్లో ఒక్కడు ఎవరైనా చేరినాడా? ఒక్కడు చేరినాడా? నువ్వు వేల ఇళ్ళు అని చెప్తాడు. రామేశ్వరం దిక్కు చేరినాడా? మీనాపురం చేరినాడా? ఇక్కడ చిన్నశెట్టిపల్లి దగ్గర చేరినాడా? ఆ ఇల్లు నువ్వు 2 సెంట్ల భూమి ఇచ్చి ఇల్లు కట్టేసి బిగించి ఇచ్చామనే పెద్ద మనిషివి ఈరోజు ఒక్క ఇంటికి ఇచ్చినావా నువ్వు? మళ్ళా ఎన్నికల్లో నేను నిలబడన్నాడు.
బీగం నీకు ఇల్లు కట్టించి బీగం మీ చేతికి ఇవ్వకపోతే ఎన్నికల్లో నేను నిలబడను 2024 ఎన్నికలు అన్నాడు. ఇప్పుడు ఏం నిలబడినా కదా, మద్యపాన నిషేధం చేయదు నేను నిలబడనని జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు ప్రొద్దుటూరులో ఇల్లు అందరికీ నేను ఇచ్చేంత వరకు నామినేషన్ వేయనని మన ఎమ్మెల్యే గారు చెప్పినారు. ఈ ఇళ్ళ నిర్మాణంలో కూడా దండిగా ఫ్రాడ్ జరిగింది. ఇళ్ల నిర్మాణంలో బెనిఫిషరీ పెట్టుకోవాల్సిన 35,000 రూపాయలను మొత్తం మన ఎమ్మెల్యే గారు తీసేసుకున్నారు వాళ్ళ ఏజెంట్ల ద్వారా. ఎవరైతే ఇల్లు కట్టేదానికి ఏజెంట్లను ఏర్పాటు చేశారో ఆ ఇల్లు కట్టే ఏజెంట్ల ద్వారా 35,000 బెనిఫిషరీస్ డబ్బులు మొత్తం తీసేసుకొని మొత్తం ఈరోజు నిలబడిపోయినాయి. ఎక్కడ కూడా ఒక ఇంట్లో చేరిన పరిస్థితి లేదు. ఇట్లా అటు దొబ్బితే ఇల్లు పడిపోయేటట్టున్నాయి. నాసిరకంగా కట్టినారు. నీళ్లు పోయలే, సిమెంట్ వేయలే, కాంక్రీట్లో వేయలే, స్టీల్లో సిమెంట్లో స్టీల్ తగ్గించినారు. ఈ మాదిరిగా ఎన్ని రకాల దోపిడీలు చేసి ఒక్క మనిషికి ఈరోజు ఇన్ని వేల ఇల్లు, 5 ఏళ్ల పొడుగున ఇన్ని వేల ఇల్లు కడతాడమని ప్రొద్దుటూరులో చెప్పి ఒక్క ఇంటికి ఎవరికైనా ఇచ్చినావా? ఒక ఇంట్లో చేరేదానికి వాళ్ళంతా వాళ్ళు చేరేదానికి తయారు చేసుకునే పరిస్థితి ఉందా? ఇంత దుర్మార్గమైన రాక్షస ప్రభుత్వము ప్రపంచంలో ఎక్కడా ఉండదు, మన దేశంలోనే కాదు. మరి నీకేం ఈరోజు ఎట్లా నిలబడుతున్నావు నువ్వు? ఎన్నికల్లో నేను నిలబడనని చెప్పినావే, అదే మాట చెప్పు ప్రజలకు. నిలబడనని మళ్ళీ నిలబడుతున్నావు. ఎన్నికల్లో ఒక్క ఇంటికి బిగించం ఇచ్చినావా, ఒక ఇల్లు కట్టించినావా? ప్రజల డబ్బు 35,000 రూపాయలు ప్రజల నుంచి తీసుకున్న డబ్బులు కూడా నువ్వు వాడుకొని తినేసినావు. ఇల్లు కట్టలే. ఇక ఇల్లు కట్టేదానికి నిర్మాణానికి యోగ్యంగా, దాంట్లో కాపురాలు చేసేదానికి యోగ్యంగా లేవు ఇల్లు. ఎవరిది తప్పు? ఏ ప్రభుత్వంలో ఉండే జగన్మోహన్ రెడ్డి గారు దోపిడీ చేసుకోండి అని చెప్పి ఎమ్మెల్యేలకు వదిలేసినాడు. ఆయన రాష్ట్రాన్ని దోపిడీ చేస్తున్నాడు. ఇంత దుర్మార్గమైన పరిస్థితిలో ఉంటా ఉంటే మళ్ళా అన్నమయ్య అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అని పెట్టి నీ పేరు జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి అనే పేరు నీకేదో ఉండాలని స్మార్ట్ సిటీ ఈ ప్రభుత్వం లేకపోతే రైతుల దగ్గర కొనకూడదా? ఇది అప్రేల్ పార్క్ అని తీసిన స్థలము 2007 6, 7 ప్రాంతంలో అక్కడ అఫ్రేల్ పార్క్ ఇచ్చిన స్థలాన్ని అఫ్రేల్ పార్కుకు ఒక నిర్మాణం కాని కారణంగా ఒక 5 ఎకరాల్లో ఆర్టీఓ ఆఫీస్ ఇచ్చిన, మిగతా టిడ్కోకి ఇచ్చిన మున్సిపాలిటీ ద్వారా. ఆ టిడ్కో నుంచి మళ్ళీ ఇల్లు కూలగొట్టేసి అర్బన్ డెవలప్మెంట్. ఎవరి సొమ్మని, మీ బాబు సొమ్మ, మీ అబ్బ సొమ్మ, ఇంత ఈ టిడ్కో ఇళ్ళని పడగొట్టిన డబ్బు ఎవరి సొమ్ము ఇది చేస్తున్నారు తప్పక రాష్ట్రాన్ని.
మన ఎమ్మెల్యే గారు కట్టిన ఇళ్లలో ఒక ఇంటి మీద 35,000 రూపాయలు తినేసినారు. మొత్తం ఎమ్మెల్యేకే చేరిందని నాకు తెలిసిన సమాచారం. బెనిఫిషరీ 35,000 రూపాయలు వాళ్ళకు కాంట్రాక్టర్లకు ఇచ్చినారు, కాంట్రాక్టర్లు ఎమ్మెల్యేకి ఇచ్చినారని చెప్తారు. ఎవరు చేసింది, ఎవరు రేపు జవాబుదారు ఎవరు? దున్నపోతానే తీసేయండి. మా రోజు అబద్ధాలతోనే జీవితం అంతా బతుకుతున్నావే. ఇంత దుర్మార్గమైన ఎమ్మెల్యే ఏ రాష్ట్రంలోనైనా ఉంటారా? ఇంత దుర్మార్గం జరుగుతూ ఉండబడినప్పటికీ కూడా
2 సెంట్లు ఇస్తానన్నాడు. ఇప్పుడు ప్రభుత్వం ఇచ్చింది 1 సెంటే.
ఒక సెంటు ఇంటికి నివాస యోగ్యానికి ఏమాత్రం సరిపోయేది కాదు. కాబట్టి నువ్వు చెప్పేది శ్రీరంగ నీతులు, తెలుగులో దూరేది దుమ్మర గుడిసెలు అని చెప్తుంటారు. వేసినారు, మంచి లైట్లు బాగానే ఉన్నాయి. ఏదో వాళ్ళ డబ్బులు ఆదాయం కోసం ఏది చేస్తే వస్తుంది అనే ఒక దుర్మార్గపు ఆలోచనతో వాళ్ళు డబ్బులు వచ్చేదానికోసం అవన్నీ చేయడం జరుగుతుంది తప్పక. గవర్నమెంట్ ఆసుపత్రి దగ్గర నుంచి ఆడ వాసవి సర్కిల్ వరకు ఒక రోడ్డు వేసినారు. ఆ రోడ్డు దేనికోసం వేసినారు? సినిమా థియేటర్ను వాళ్ళన్న కొన్నాడు. కొని బంగారు షాపులకు ఇవ్వాలనే ఒక ఆలోచనతో ఆ భూమిని కొన్నారు. దాంట్లో ప్రభుత్వం భూమి 30 సెంట్లు ఉంది, శ్మశానం భూమి. శ్మశానాన్ని విడిచిపెట్టాడు, దేన్ని విడిచిపెట్టాడు? 30 సెంట్లు దాంట్లో ఉంది. ప్రభుత్వం భూమిని ఆక్రమణ చేసినారు. దానికి 10 కోట్ల రూపాయలు రోడ్లు ఆ డివైడర్లు పెట్టిన దానికి 10 కోట్ల రూపాయలు. వాస్తవంగా అంత డబ్బు కాదు. దేనికోసం దానిని వైడనింగ్ చేయడం జరిగిందంటే వాళ్ళన్న కట్టిన బంగారంగళ్ళకు సంబంధించిన షాపులను ఇక్కడ నుంచి అక్కడికి పోతే వాళ్ళకి ఎక్కువ ఆదాయం వస్తుంది, విలువ పెరుగుతుందని ఒక దురుద్దేశంతో వేసింది తప్ప అది ప్రజల కోసం వేసింది అయితే కాదు. కాదు. కాబట్టి ఇంత అవినీతి అక్రమాలు జరుగుతున్న ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గారిని మరొకసారి నాకు ఓటు వేయమని ఏ ముఖం పెట్టుకొని పోయి అడుగుతున్నాడో మరి ఆయనకే చెల్లుతుంది. కాబట్టి ఇంత దుర్మార్గము. ఈరోజు ఇంకొక విషయం, ప్రొద్దుటూరు సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ దగ్గర పోయి ఆయన అందరూ 1000 కోట్లు అంటున్నారు నా ఆస్తి, 1000 కోట్లు కాదు 150 కోట్లు ఇచ్చి ఎవరన్నా తీసుకోమని చెప్పినాడు ఆయన. నా ఆస్తి అంతా ఎవరన్నా 150 కోట్ల రూపాయలు ఇచ్చి తీసుకోమని చెప్పినాడు. ఈరోజు నామినేషన్లో 2019లో ఇచ్చిన అఫిడవిట్ దానికి ఈరోజు నిన్నటి దినం ఎన్నికల్లో అఫిడవిట్ ఇచ్చిన దానికి తేడా ఎంత ఉందంటే, ఈ పొద్దున ఆస్తి అంతా ఆస్తి ఆయన పేరుతో ఎన్నికల అఫిడవిట్లో చూపించింది 1,91,73,360 రూపాయలు చూపించినాడు. ఆయన భార్య కింద 5,60,81,838 రూపాయలు చూపించినాడు. అంటే 150 కోట్లు ఎక్కడ పోయింది? నువ్వు వివరణ ఇవ్వనండి ఆయనకు. నా ఆస్తి 151 కోట్లు ఇచ్చి ఎవరినన్నా తీసుకోమని ఆ రోజు నా ఆస్తి అని చెప్పిన పెద్ద మనిషి ఈరోజు ఎన్నికల అఫిడవిట్లో ఇట్లా ఎందుకు చూపించినాడు? ఇది మోసం చేయడం కాదా? ప్రొద్దుటూరు ప్రజలను మోసం చేసి నువ్వు ఇవన్నీ ఎన్నికల అఫిడవిట్లో తప్పుగా చూపించడం కాదు. ఆ రోజు నువ్వు ఒప్పుకున్నావు కదా 150 కోట్లని, ఇప్పుడు ఎక్కడ పోయింది నీ ఆస్తి? నువ్వు ఇది ఒక్కటే కాదు, దొంగ నోట్లు కూడా ముద్రించి మార్చాలనే ఒక దుర్మార్గం. నేను సమాంతర ప్రభుత్వంలో మన వరల్డ్ బ్యాంక్ రెవెన్యూ వాళ్ళు నిర్మించే, రిజర్వ్ బ్యాంక్ నిర్మించే డబ్బుకు సమానంగా నువ్వు కూడా దొంగ ఓట్లను ముద్రించి నువ్వు ఇక్కడ ఎన్నికల్లో కూడా దొంగ ఓట్లు ఇస్తాడో ఏమో తెలియదు మనకు. కాబట్టి ఇటువంటి దుర్మార్గమైన ఆలోచనతో ఈ ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గారు మరొకసారి ఎమ్మెల్యే కావాలంటున్నాడు. ఈయన చేయని తప్పు లేదు, ఈయన చేయని దుర్మార్గ పని లేదు.
ఆరోగ్యశ్రీ.
ఆరోగ్యశ్రీ కింద కూడా డబ్బులు తినేసినాడు. పేదవానికి ఇచ్చే ఆరోగ్యశ్రీ కింద డబ్బులు తినేసినాడు. ఇంత దుర్మార్గము, ఇంత నీచమైన ఎమ్మెల్యే ఎక్కడ కూడా ఉండడు. ప్రొద్దుటూరు ప్రజలందరూ ఆలోచించి ఇటువంటి ఎమ్మెల్యేకి మనం ఓటు వేయాలన్నా లేదా నిజాయితీపరులైన వాళ్ళకు ఓట్లు వేయాలన్నా అనేది ప్రజలు తేల్చుకోవాల్సిన విషయం. మే 13వ తేదీన జరిగే ఎన్నికల్లో వారి నిర్ణయాన్ని మరి నిజాయితీగా ఉండబడిన వ్యక్తులకు ఓటేస్తారా, ఇదే మాదిరిగా ఇన్ని రకాల దుర్మార్గంగా సంపాదించుకొని దానికి ఓటేస్తారనేది ప్రజలు ఆలోచించి నిర్ణయించుకోవాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.